jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. సామెతలు వినడానికి చాలా సింపుల్గా ఉన్న దానిలో ఎంతో అర్థం ఉంటుంది. వంద మాటల్లో చెప్పేదానిని సింపుల్గా ఒక్క లైన్లో చెప్పేయచ్చు. అలాంటి ఒక సామెత నిదానమే ప్రధానము. నిదానంగా ఉంటే విజయం ఎలా సాధిస్తాము అనేటటువంటి సందేహం అందరికీ రావచ్చు. అయితే ఈ ఒక్క చిన్న కథ వినండి, స్కిప్ చేయకుండా. దాని ఆంతర్యం ఏంటన్నది మనం తెలుసుకోవచ్చు. పూర్వము చిట్టాపురంలో గ్రామంలో శ్రీమాన్ అనేటటువంటి వ్యాపారి ఉండేవాడు. ఆయన వృత్తి ఏంటి? వస్తువులు కొనుగోలు చేసి వాటిని లాభాలకు విక్రయించడం అతని పని. వస్తువులు తక్కువ ధరకు ఎక్కడ లభిస్తాయో తెలుసుకొని కొనుగోలు చేస్తాడు. వాటిని వేరే గ్రామాలకు తీసుకువెళ్ళి విక్రయించి అధిక లాభాలు ఆర్జిస్తాడు. ఈ క్రమంలోనే ఓ ఒకరోజు కొబ్బరి బొండాలను విక్రయించాలని నిర్ణయించుకుంటాడు. తక్కువ ధరకు ఎక్ ఎక్కడ లభిస్తాయో తెలుసుకొని ఆ గ్రామానికి వెళతాడు. అక్కడ చూస్తాడు, తక్కువ ధరకు ఆ కొబ్బరి బొండాలను కొని ఎడ్ల బండి నిండా బొండాలను నింపుకొని పక్కనే ఉన్నటువంటి భూంపల్లి గ్రామానికి అమ్ముకోవటానికి వెళుతుంటాడు. అయితే ఆ గ్రామానికి అతను వెళ్ళటం అదే తొలిసారి. దారి కూడా సరిగా తెలియదు ఆయనకి. దాంతో దారి మధ్యలో మేకలు మేకలు కాస్తున్నటువంటి మేకల కాపరిని భూంపల్లి గ్రామానికి ఎలా వెళ్ళాలని అడుగుతాడు. అతను ఇలా నేరుగా వెళ్ళమని సమాధానం ఇస్తాడు. అయితే అయ్యా ఎంత సమయం పడుతుంది అని అడిగితే నెమ్మదిగా వెళితే గంట పడుతుంది, వేగంగా వెళితే రెండు గంటలు పడుతుంది అని చెప్తాడు. వీడెవడండి బాబు, వేగంగా వెళితే రెండు గంటలు పడుతుంది అంటాడు, లేట్ అవుతుంది అంటాడు, నెమ్మదిగా వెళితే గంటలో వెళ్ళిపోవచ్చు అంటాడు, ఈ తింగరోడ్లా ఉన్నాడే అని అనుకుంటూ ముందుకు సాగుతాడు. త్వరగా గ్రామానికి చేరుకోవాలని ఎడ్ల బండి వేగాన్ని పెంచుకుంటూ వెళ్తాడు. అయితే ఆ గ్రామానికి వెళుతున్నటువంటి మార్గంలో రోడ్డుపై పెద్ద గుంత ఉంటుంది, గుంత ఉంది. అయితే వేగంగా వెళ్ళడం వలన శ్రీమాన్ ఆ గుంతను గమనించకుండా వెళ్ళిపోతాడు. గుంతలోంచి వేగంగా వెళ్ళడంతో ఎడ్ల బండి ఒక్కసారిగా ఎగురుతుంది. ఆ గుంతలోకి వెళ్ళి మళ్ళీ ఎగురుతుంది. అయితే బండిలో ఉన్నటువంటి కొబ్బరికాయలన్నీ కూడా చెల్లా చెదురుగా రోడ్డు మీద పడిపోతాయి. వాటన్నింటినీ నెమ్మదిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఏరుకుంటూ మళ్ళీ బండిలో వేసుకొని భూంపల్లికి వెళ్ళేసరికి ఆ మేకల కాపరి ముందు చెప్పున్నాడు కదా రెండు గంటల సమయం పడుతుంది అని, అప్పుడు అర్థమైంది నిదానమే ప్రధానము అన్న సామెత ఎంత నిజముందో అని. మనలో కూడా చాలామంది జీవితంలో త్వరగా విజయం సాధించాలని అడ్డదారిలో వేగంగా వెళ్ళడానికి ప్రయత్నించి బోర్లా పడతాం. అందుకే నిదానంగా ఉంటూ సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ జీవితంలో ముందుకు సాగితే ఎప్పటికైనా విజయం సొంతమే అవుతుందని గొప్ప సందేహం ఈ కథలో ఉంది. ఇది మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. jai srimannarayana.